Welcome to my channel. అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లోని కౌలు రైతులందరికీ ప్రభుత్వం అయితే ఒక శుభవార్తను తీసుకొచ్చిందండి. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి మనము ఈ వీడియోలో అయితే చూద్దాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. మన కూటమి ప్రభుత్వం ఒక శుభవార్తనైతే తీసుకొచ్చిందండి రైతులందరికీ, ముఖ్యంగా కౌలు రైతులకి ఈ శుభవార్త అండి. OC కౌలు రైతులకి annadata sukhibhava scheme ఉండేది కాదు. అయితే ఇప్పటి నుంచి annadata sukhibhava scheme, Rythu Bharosa scheme ఈ ఓసీలకు కూడా వర్తింపజేయడం జరుగుతుంది. ఇంతకుముందు కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే కౌలు రైతులకి ఈ రైతు భరోసా అనేది ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు మాత్రం ఈ annadata sukhibhava స్కీమ్ని ఓసీలకు కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అయితే దీనికోసం మనం సీసీఆర్సీ కార్డ్స్ని పొందాలి. సీసీఆర్సీ కార్డ్స్ కంపల్సరీ అనమాట. కౌలు రైతులుగా గుర్తింపు పొందడానికి ఈ కౌలు రైతు కార్డులు కంపల్సరీ. మన రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ annadata sukhibhava scheme కింద ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. పద్నాలుగు వేల రూపాయల రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఇక ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన కింద అయితే ఇచ్చేది. దీన్ని మూడు వద్ద మూడు వాయిదాల్లో ఇచ్చేది పీఎం కిసాన్ యోజన కింద. రాష్ట్ర ప్రభుత్వం రెండు వాయిదాల్లో ఇవ్వబోతోంది. ఖరీఫ్కి ఏడు వేలు, రబీకి ఏడు వేలుగా ఇచ్చే అవకాశం అయితే ఉంది. తొందరలోనే ఇది రాబోతోంది annadata sukhibhava పథకం. ఇలా ఉండగా కౌలు రైతులకు కూడా రీసెంట్గా ఈ పథకం వర్తిస్తుందని గవర్నమెంట్ చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. సీసీఆర్సీ కార్డ్స్, కౌలు రైతు కార్డులు కూడా అందరికీ ఇస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఈ కౌలు రైతు కార్డులని విఆర్ఓ లాగిన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని మే నుంచి ఆగస్టు మధ్యలో అప్లై చేసుకోవాలి. వీటి కాలపరిమితి పదకొండు నెలలు. పదకొండు నెలల తర్వాత మళ్ళీ ఇంకొకసారి సీసీఆర్సీ కార్డ్స్కి అప్లై చేసుకొని దాన్ని పొందాల్సి ఉంటుంది. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి అంతా మనం ఇంతకు ముందు వీడియోలోనే చూసాము. ఇప్పుడు ఓసీలకు కూడా ఈ సీసీఆర్సీ కార్డ్స్ ఇచ్చి అన్న annadata sukhibhava స్కీమ్లో వాళ్లకు భాగస్వామ్యం కల్పించబోతోందండి ప్రభుత్వం. దీనికి సంబంధించిన కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే గత ప్రభుత్వం కౌలు రైతులు, OC కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వలేదని, ఈ ప్రభుత్వం annadata sukhibhava ఇవ్వబోతోందని కౌలు రైతులకు కౌలు రైతు కార్డులు ఇచ్చి, అంతేకాకుండా సబ్సిడీలో విత్తనాలు, సబ్సిడీలో మందులు, ఇన్పుట్ సబ్సిడీ, పంట నష్టం ఇవన్నీ ఇస్తాము, OC రైతులకు కూడా, OC కౌలు రైతులకు కూడా ఇవన్నీ ఇస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి.
గత ప్రభుత్వం రైతు భరోసాని ఇవ్వలేదని, ఈ ప్రభుత్వం annadata sukhibhavaని ఇస్తుందని, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది యొక్క కౌలు రైతు చట్టాన్ని క్యాన్సిల్ చేసి అంతకుముందు రెండు వేల పదహారులో ఉన్న కౌలు రైతు చట్టాన్ని మళ్ళీ తీసుకొస్తామని, కౌలు రైతులందరికీ కులాలతో సంబంధం లేకుండా ఈ ప్రతిపాదనను తీసుకొస్తామని, ఓసీ, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీలందరికీ ఈ కౌలు రైతు కార్డులను ఇష్యూ చేసి annadata sukhibhava scheme వాళ్ళను కూడా భాగస్వాములుగా చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలియజేశారు. అయితే ఈ ఓసీలకు కౌలు రైతు కార్డులు ఇవ్వడం అనేది, annadata sukhibhava scheme వాళ్ళను భాగస్వాములు చేయడం అనేది ఇంకా ఈ సంవత్సరమే జరుగుతుందా, వచ్చే సంవత్సరం అయితే ఇస్తారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. దానిపైన ఇంకా స్పష్టత లేదు. కానీ ఖచ్చితంగా ఓసీలకు సీసీఆర్సీ కార్డ్స్ ఇష్యూ చేసి త్వరలోనే ఈ annadata sukhibhava scheme వాళ్ళను భాగస్వాములు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇదండి లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ap ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ విషయాల్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.